ఎందుకు సార్ చూస్తున్నావు? వీళ్ళకు కూడా గైడెన్స్ ఏం పోయినా, జిల్లా కలెక్టర్లు కూడా గైడెన్స్ అయినా.
లో మోంతా తుఫాన్ ప్రభావం నిన్న సాయంత్రం ఐదు నుంచి మొదలైంది. హెవీ టు హెవీ రెయిన్ఫాల్ పడింది. జిల్లా యావరేజ్గా పది సెంటీమీటర్లు పడినప్పటికీ శ్రీశైలం మండలంలో ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పది సెంటీమీటర్లు పైన పడిన మండలాలు పది ఉన్నాయి. అందులో మనకి నంద్యాల కాన్స్టిట్యుయెన్సీ, ఆళ్ళగడ్డ కాన్స్టిట్యుయెన్సీ, ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీ బాగా ఎఫెక్ట్ అయింది. మనకి వెలుగోడు కుషన్ లేకపోవడంతో అందులోంచి కూడా మనము ten thousand cusecs of water night release చేయడం వల్ల కుందులో ప్రవాహం పెరిగింది. ఇప్పుడు అక్కడ కూడా వాటర్ని మనం కంట్రోల్ చేశాం కాబట్టి కుందు ప్రవాహం తగ్గుతుంది. మనకి నంద్యాలలో అర్బన్లో లో లయింగ్ ఏరియాస్ సిక్స్ ఉన్నాయి. ఈ సిక్స్ ఏరియాస్లో పద్నాలుగు వందల కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ ఇళ్లల్లో కొంత వాటర్ వచ్చిన అవకాశం ఉంది. కొంత వాటర్ కూడా ఆల్రెడీ వచ్చి ఉన్నాయి కాబట్టి వారందరికీ కూడా మనం nearest schools and community halls, కళ్యాణ మండపంలో ప్రాపర్ కేర్, వాళ్ళకి రీహాబిలిటేషన్ గురించి ప్రాపర్గా వారికి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. రెవెన్యూ, పోలీస్, మున్సిపల్, పంచాయతీరాజ్, ముఖ్యంగా అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సపోర్ట్తో ఎక్కడ ఏ డ్యామేజ్ ఉన్నా కూడా టీమ్స్ అందరినీ కూడా ఫీల్డ్కి పంపించాము. సో ఆ డ్యామేజెస్ అన్నీ కూడా ఎన్యూమరేట్ చేస్తూ ఉన్నాము. మ్యాక్సిమం పొలాల నుంచి పంట నీరు రేపు సాయంత్రానికి let out అయ్యే అవకాశం ఉంది. వచ్చిన తర్వాత మనకి యాక్చువల్ డ్యామేజ్ అన్నది తెలుస్తుంది. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిత్యం మా మోంతా తుఫాన్ ప్రభావం ప్రతి జిల్లాలో ఎలా ఉంది అన్నది సమీక్షిస్తూ ఉన్నారు. గౌరవ మంత్రివర్యుల వారు అలాగే ప్రజాప్రతినిధులందరూ కూడా జిల్లాలో అన్ని ఇష్యూస్కి కూడా సపోర్ట్ ఇచ్చారు. కాబట్టి ఏ చిన్న ఇష్యూ ఉన్నా కూడా ప్రభుత్వానికి ఎస్కలేట్ చేస్తాం. ఏం సపోర్ట్ కావాలంటే అది ఖచ్చితంగా రైతులకు అందరికీ అందిస్తాం. కాబట్టి మొక్కజొన్న వేసిన రైతులు కానీ, అలాగే వరి వేసిన రైతులు కానీ, మిర్చి, గ్రీన్ మిర్చి అలాగే రెడ్ మిర్చి వేశారు, ఆనియన్స్ ఈ రైతులు, ఫ్లవర్స్ వేసిన రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు. అన్ని విధాలు కూడా సపోర్ట్ ఉంటుంది, ప్రభుత్వం నుంచి అందుతుంది అని తెలియజేస్తూ ఉన్నాను.
జిల్లా వ్యాప్తంగా పునరావాస కేంద్రాలు ఎన్ని ఉన్నాయి మేడం?
జిల్లా వ్యాప్తంగా మనకి నీళ్ళు వచ్చినవి చూస్తే మనకి బండి ఆత్మకూరులో నారాయణపురం ఒకటి ఇబ్బంది అయింది. ఎందుకంటే నల్లమల ఫారెస్ట్ క్యాచ్మెంట్ అంతా కూడా మనకి ఇరవై ఒక్క వాగుల్లో ప్రవహించి చివరగా కుందు చేరుతుంది. అలాగే ఆత్మకూరు దగ్గర భవనాశి వాగు సిద్ధాపురం అలుగు దాటి ఉండడం వల్ల భవనాశి వాగు ఒకటి పొంగింది. అందుకని మనం ఆత్మకూరులో రీహాబిలిటేషన్ ఉంది, బండి ఆత్మకూరు నారాయణపురంలో ఒకటి ఉంది, అలాగే మహానంది నందిపల్లిలో ఉంది, నంద్యాల అర్బన్లో ఆరు ఉన్నాయి. మిగతా చోట్ల ఎక్కడ కూడా మనకి ఇష్యూ రాలేదు. కానీ ఓవర్ఫ్లో ఆఫ్ వాగు రోడ్ల వెంబడి ప్రవహించడం ఇవి ఎక్కువగా ఉంది. అది మనకు టీ త్రీ టు ఫోర్ అవర్స్లో అదంతా కూడా రిసీడ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఫర్దర్ రైన్ఫాల్ ఫోర్కాస్ట్ మనకి లేదు. ఓన్లీ శ్రీశైలం ఆత్మకూరు వరకే వచ్చింది. మిగతా అన్ని చోట్ల కూడా వెరీ లైట్ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ వచ్చింది కాబట్టి వాటర్ రిసీడ్ అయ్యే అవకాశం ఉంది.
స్కూల్
మేడం, స్కూల్లో కానీ సెలవులు పొడిగించారా ఏమన్నా?
స్కూల్ మనకి రాష్ట్ర ప్రభుత్వమే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా అంగన్వాడీ స్కూల్ చిల్డ్రన్ అందరికీ, అలాగే మన రెగ్యులర్ ప్రైమరీ, సెకండరీ, అలాగే కాలేజ్ స్కూల్ చిల్డ్రన్ అందరికీ కూడా థర్టీ ఫస్ట్ వరకు మనకి సెలవులు ప్రకటించారు. సేమ్ అదే మన జిల్లాలో కూడా ఆ సెలవు దినాల్ని మనం కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
ప్రైవేట్ స్కూల్ సెలవు.
హైయెస్ట్గా నీళ్ళు పడ్డాయి. శ్రీశైలం వాటర్ అంతా కిందికి వచ్చేసి ఆ నుంచి మనకు సిద్ధేశ్వరం ప్రాజెక్టుకు వచ్చి ఆ నీళ్ళన్నీ ఓవర్ఫ్లో అయిపోయి మన నంద్యాలకు చుట్టుపక్కల కూడా వర్షాలు కూడా బాగా పడ్డాయి. మనకు కూడా చుట్టుపక్కల కూడా పది పన్నెండు టీఎంసీ ఆరు ఆరు టీఎంసీ ఉన్నాయి మనకు సెంటీమీటర్ వర్షాలు పడినాయి. అంటే మనకు ఇంతకుముందు కూడా భరించుకున్నాము. అంటే ఇప్పుడు ఖాళీలు ఎక్కువగా వచ్చేసాయి. ఖాళీలు ఎక్కువ రావడం వల్ల ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువ అయిపోయినాయి. ఎంక్రోచ్మెంట్ ఎక్కువ రావడం వల్ల నీళ్ళు పోవడం కష్టం అయిపోయింది. అది పరిస్థితి వచ్చింది. మీరు కళ్ళారా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరికి ఏం చెప్పలేని పరిస్థితి వచ్చింది. అంతా పేదవారు కాబట్టి వారికి అందరికీ సురక్షితమైన ప్రాంతాలు పెట్టడం, వాళ్ళకి ఎవరైతే పోతామనుకున్నారో దయచేసి మంచి మంచి భోజనం పెడతాం, పోయి రిహాబిలిటేషన్ క్యాంప్లో పోయి భోజనం చేసుకుని ఉండండి. చిన్నపిల్లలు మాత్రం నీళ్ళు రెగ్యులర్ చూస్తూ ఉన్నాం. పొరపాటున అటు పక్కన పోయినారంటే నాలుగైదు అడుగులు ఇప్పుడు చామకాలు కొట్టుకుపోతారు. కాబట్టి తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండి పిల్లలు కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. ఈ రోజు మరి పంట నష్టం కూడా జరిగింది చాలా వరకు చూసాం. కొట్టాల గ్రామం విలేజ్ పోయినాము. ఆడ రైతులు తీసుకుపోయి చూపించారు మాకు పంట నష్టం బాగా జరిగిపోయిందని చెప్పి. వాస్తవం పంట నష్టం అంటే ఇప్పుడు చేయలేము, కానీ ముందుగా మనం వర్షం రాకపోతే భగవంతుడి దయ వల్ల కొంతవరకు వస్తే రెస్టారెంట్ అయిపోతుంది. మరి వర్షం వచ్చిందంటే ఇక దేవుడు కాపాడాలా, ఎందుకంటే మన చేతిలో ఏం లేదు, నేచర్ ఇది. కాబట్టి మన చేతినంత వరకు చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి గంటకు రెండు గంటలు మూడు గంటలు కూడా రివ్యూ చేసి పరిస్థితి స్టేటస్ ఫిజికల్ స్టేటస్ ఏముందో కనుక్కొని చెప్తా ఉన్నాం. కాబట్టి మీరు కూడా చూస్తూ ఉన్నారు, మీరు కూడా తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఇల్లు వదిలేసి బయటికి రావాలంటే కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఇళ్ళలో కాస్త కొంత సామాన్లు ఉంటాయి, ఇటువంటి టైంలో దొంగతనాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఇల్లు నుంచి బయటికి రావడం లేదు. కాబట్టి వారికి ఒకరు ఇల్లు ఇద్దరు ముగ్గురు ఇళ్ళలో ఉంటే బయటకు వచ్చి ఇక్కడ ఈ రిహాబిలిటేషన్ క్యాంపులు వచ్చి భోజనం చేసుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి తెలుస్తాం. కాబట్టి ఐదారు క్యాంపులు పెట్టాము. ఐదారు క్యాంపులు కూడా జనం తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పాత రోజులకు ఇప్పుడు చూస్తే కొంచెం మార్పు చేరుకుంది. పాత రోజుల్లో అందరూ ఇల్లు వదిలేసి రిహాబిలిటేషన్ క్యాంపులు వచ్చేటోళ్ళు. ఇప్పుడు ఇల్లు కట్టుకొని శుభ్రంగా ఉండాలి కాబట్టి ఇల్లు వదిలేసి రావాలంటే ఇబ్బందికరంగా ఉంది కాబట్టి రాలేకపోతున్నారు. ఏదేమైనా సరే వారందరికీ కూడా ఎంతమంది వస్తే అంతమందికి ప్రభుత్వం తరఫున భోజనాలు అన్నీ అరేంజ్ చేసాం. వచ్చి అందరూ కూడా మీ పిల్లలు తీసుకొచ్చి ఇక్కడ భోజనం చేసుకుని క్యాంపుల్లో మళ్ళీ మీరు కావాలంటే నీళ్ళు తగ్గిపోతాయి, వర్షం కూడా తగ్గే తగ్గి మళ్ళీ భవిష్యత్తులో వర్షం వచ్చేటట్టు కనబడడం లేదు. మళ్ళీ ఐదో తేదీ ఆరో తేదీ మళ్ళీ ఇంకోటి ఏదో కూడా చూపిస్తూ ఉన్నారు. మళ్ళీ ఏదో వాస్తవం మనకు తెలియదు, కానీ దేవుడే కాపాడాలి. కాబట్టి ఈరోజు చాలా వరకు రెస్టారెంట్ క్యాంపులు పెట్టాం, సాటిస్ఫాక్షన్గా ఉంది. అధికారులు కూడా మళ్ళీ పోలీసు వాళ్ళు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ ముఖ్యంగా వారు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్ అందరూ కూడా సహకరించి మళ్ళీ ప్రజల్లో పోయి ప్రజలను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. కాబట్టి కాబట్టి దాంతోపాటు మీకు కూడా ధన్యవాదాలు తెలియాలి. రాత్రికి రాత్రే మేము ఏదైతే రాత్రి చూసామో కుందు బ్రిడ్జి దగ్గర బ్రిడ్జి మీరు ఫోకస్ చేసి బాగా చూపించారు. ఎందుకంటే ముందే ప్రజలకు తెలిస్తే బాగుంటుంది చెప్పి రాత్రి పోయాను అప్రమత్తం. అప్పటికే బాగా కుందులో తక్కువ నీళ్ళు, ఇప్పుడు చూస్తే కుందు బ్రిడ్జి పై పడతా ఉంది. ఇప్పుడు రామానాయుడు కూడా ఇప్పుడే మాట్లాడు మినిస్టర్ గారు కూడా పరిస్థితి ఏమి ఎట్లా ఉంది ఏమి కథ అనేది చెప్పా. ఇప్పుడే ఒక ఐదు నిమిషాల ముందు ముందు ముందే మాట్లాడా అని కూడా వివరించడం జరిగింది. ఆ బ్రిడ్జిలు కూడా మనకు తొందరగా క్లియర్ చేస్తే మనకి, ఎందుకంటే నందమూరి గారు బఫ్లో బ్రిడ్జి కుందు మీద రెండు మూడు అడుగులు మూడు అడుగులు వచ్చింది, రెండు అడుగులు నీళ్ళు వచ్చినట్టు పోలేమేగా. మళ్ళీ అక్కడ ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే రోజువారీ సంపాదన మీద బతికే వాళ్ళే ఉండేది అక్కడ కప్పే లేబర్. కాబట్టి వాళ్ళు ఇబ్బంది అవుతుంది. కాబట్టి నీళ్ళు వస్తే పోలీసులు చెప్పాం, ఇటు అటు రెండు పక్కల కూడా ట్రాఫిక్ బంద్ చేసేయండి. అక్కడ రిహాబిలిటేషన్ క్యాంప్ పెట్టాం. అక్కడ భోజన సదుపాయాలన్నీ కలెక్టర్ గారు కూడా అరేంజ్ చేశారు. దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలని మేము కోరుకుంటా ఉన్నాం. Thank you.
జిల్లా వ్యాప్తంగా ఎన్ని జిల్లా వ్యాప్తంగా ఎట్లా?
అదే కలెక్టర్ గారు చెప్తారు, జిల్లా వ్యాప్తంగా కలెక్టర్ గారు ఉన్నారు. ఏది ఏ విషయంలో జిల్లా వ్యాప్తంగా అంటే మన నంద్యాల జిల్లాకి ఎక్కువ, జిల్లాలో పెద్దగా లేదు నాకు తెలిసినంత వరకు.